Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా?
నేను ఈరోజు మీకు ఒక surprise అండ్ good news చెప్దాం అనుకుంటున్నాను. మీరు టైటిల్ గమనించినట్టయితే ఆ good news ఏంది అనేది గెస్ట్ చేసేయచ్చు. మీరు గెస్ట్ చేశారా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆ good news ఏమంటే, నేను ఈ వీకెండ్ ఇండియాకి వస్తున్నాను. సో చాలా ఎగ్జైటెడ్గా ఉన్నాను హనీని చూడడానికి. కాబట్టి కొంచెం వ్లాగ్స్ కూడా డైలీ చేయడం లేదు, కొంచెం బిజీగా ఉన్నాను. ఈరోజు మీకు నేను ఇండియాకి ఏమేమి తీసుకొస్తున్నాను, ఏమేమి షాపింగ్ చేశాను అనేది మీకు చూపిస్తాను. సో నేను ఏమేమి తీసుకొచ్చానో ఇవన్నీ కూడా ఇక్కడ చూపిస్తాను చూడండి. మేము ఈ వీకెండ్ కోఎక్స్కి వెళ్ళామండి. కోఎక్స్ అంటే అక్కడే చాలా షాపింగ్ కాంప్లెక్సెస్ ఉంటాయి అండ్ కన్వెన్షన్ సెంటర్ కూడా. సో ఆ షాపింగ్ కాంప్లెక్స్లో నేను ఫస్ట్ జపనీస్ ప్రోడక్ట్స్ ఉండే ఒక స్టోర్కి వెళ్ళాను. అక్కడ ఏమేమి తీసుకున్నానంటే, మీరు ఇక్కడ చూసినట్టయితే ఇవి హ్యాండ్ క్రీమ్స్ అనమాట. ఈ హ్యాండ్ క్రీమ్స్ సెట్ లాగా వచ్చాయి, 12 ఉంటాయి. సో ఇవన్నీ కూడా మేడ్ ఇన్ జపాను. సో ఈ ప్రోడక్ట్స్ హ్యాండ్ క్రీమ్స్ తీసుకున్నాను అక్కడ. దీంతో పాటు ఫుట్ క్రీమ్గా తీసుకున్నాను తను. సో ఫుట్ క్రీమ్తో పాటు కొన్ని బీబీ క్రీమ్ తీసుకున్నాను. ఇది BB cream for women and ఇది బీబీ క్రీమ్ ఫర్ మెన్. దీంతోపాటు కొన్ని మినరల్, ఇది వచ్చి మినరల్ సాల్ట్, ఇది పెడిక్యూర్కి యూజ్ చేసుకుంటారు. సో ఇవి కూడా నేను అక్కడ జపనీస్ ప్రోడక్ట్స్లోనే తీసుకున్నాను. తర్వాత డైసో స్టోర్కి కూడా వెళ్ళానండి. డైసో స్టోర్ అంటే ఇక్కడ డాలర్ స్టోర్ అనమాట. సో అక్కడ అన్నీ ఉంటాయి. అక్కడ కొన్ని ప్రోడక్ట్స్ తీసుకున్నాను నేను. అక్కడ మెయిన్గా కిచెన్ కావాల్సినవి, ఇంకా మా మదరు కొన్ని కిచెన్కి సంబంధించినవి తీసుకురమ్మన్నారు. సో అక్కడైతే అవి తీసుకున్నాను. అవి ఏమంటే ఈ స్క్రబ్బర్స్ తీసుకున్నాను. సో సేమ్ ఇవే స్క్రబ్బర్స్ 3 తీసుకునేసాను. ఎందుకంటే లాస్ట్ టైము ఇది ఒకటి మా మదర్కి తీసుకెళ్ళాను, తనకి బాగా నచ్చింది అనేసి ఈ ఇయర్ కూడా ఇది తీసుకురమ్మంది. సో అమ్మ వాళ్ళకి అండ్ అత్త వాళ్ళకి ఇవి తీసుకున్నాను. సో ఇవి బాగా లైఫ్ వస్తున్నాయి, బాగున్నాయి అని చెప్పారు కాబట్టి ఇంకా ఇవి తీసుకున్నాను. దీంతో పాటు మనకి అమ్మ వాళ్ళకి వెజిల్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకోవడానికి హ్యాండ్ గ్లౌస్ తీసుకున్నాను. ఇది అమ్మ వాళ్ళకొకటి, అత్త వాళ్ళకొకటి. సో అండ్ అక్కడే ఇక్కడ ఇవి వెజిటబుల్స్ కట్ చేసుకోవడానికి, వెజిటబుల్స్ కట్ చేసుకునేటప్పుడు ఏదైనా కుకింగ్ చేసేటప్పుడు ఈ హ్యాండ్ గ్లౌస్ యూస్ చేయొచ్చు. సో ఇవి కూడా అక్కడే తీసుకున్నాను. దీంతో పాటు హనీకి ఒక స్మాల్ మిర్రర్ తీసుకున్నాను.
ఇది హనీకి స్మాల్ మిర్రర్ తీసుకున్నాను. అండ్ కంటైనర్స్ కూడా, ఈ స్మాల్ కంటైనర్స్ అమ్మ కావాలనింది కాబట్టి ఇవి మా మదర్కి తీసుకున్నాను. అండ్ దీంతో పాటు ఇంకొన్ని ప్రోడక్ట్స్ తీసుకున్నాను, అవి కూడా మీకు చూపిస్తాను ఇక్కడ. ఇప్పుడు నేను చెకోపైస్, చాక్లెట్స్ అవి కొన్ని కొన్నాను, ఇంకా కొనాల్సినట్టు ఉన్నాయి, అవి చూపిస్తాను. ముఖ్యంగా హనీకి ఇష్టమైనటివి తీసుకున్నాను, అవి చూపిస్తాను. హనీకి ఈ చెకో హైమ్ అనేది హనీకి ఇష్టము. లాస్ట్ టైం తీసుకెళ్ళినప్పుడు కూడా బాగుండని ఈసారి ఇవే తీసుకురమ్మంది. ఈ దీంట్లోనే 2 ఫ్లేవర్స్ ఉంటాయి. ప్రస్తుతానికైతే చిన్నవి తీసుకున్నాను, ఇంకా ఇవి పెద్ద సైజు ఉండేటివి తీసుకోవాలి. దీంతో పాటు ఇక్కడ కొరియాలో పెప్పరోస్ అనేటివి పాపులరు. ఇవి మన ఇండియాలో దొరుకుతాయో లేదో నాకు తెలీదు. వీటిని పెప్పరోస్ అంటారు. సో ఇవి హనీకి బాగా ఇష్టము. హనీకి అండ్ రోహన్కి ఇవి ఈ పెప్పరోస్ తీసుకున్నాను. సో దీంట్లోనే కొన్ని ఆల్మండ్ ఈ ఫ్లేవర్స్ ఉన్నాయి. వీటితో పాటు కొన్ని చెకో పైస్ తీసుకున్నాను. చెకో పైస్ అంటే లొట్టే వాళ్ళది చెకో పైస్ ఉన్నాయి కదా, మీకు ఐడియా ఉంటుంది. మన ఇండియాలో అయితే ఈ చెకో పైస్ కూడా దొరుకుతున్నాయి. సో అవి ఆరిజిన్ వచ్చి ఇక్కడే అనమాట, కొరియా నుంచే వస్తాయి. ఈ చెకో పైస్ తీసుకున్నాను. అండ్ ఇది స్మాల్ కేక్ అనమాట. ఈ చెకో పైస్ లాంటిది, ఇది వేరే టైపు. సో ఇది తీసుకున్నాను. దీంతో పాటు కొన్ని చాక్లెట్స్ తీసుకున్నాను. ఇవి చాక్లెట్ బార్స్, ఇది గానా అండ్ సమ్ అదర్ కంపెనీస్వి చాక్లెట్ బార్స్ తీసుకున్నాను. అండ్ వీటితో పాటు ఇవి 1+1 ఉన్నాయి. సో ఇవి తీసుకున్నాను 1 కిలో. వీటితో పాటు ఇంకొన్ని చాక్లెట్స్ తీసుకున్నాను, అవి కూడా మీకు చూపిస్తాను. అంటే ఇంకా కొన్ని కొనాలి, కొంచెం ఈ సాటర్డే వెళ్ళేసి తీసుకోవాలి. ప్రస్తుతానికైతే కొన్ని తీసుకున్నాను.
ఈరోజు నేను potato cleansing cream అనేది యూస్ చేస్తూ ఉన్నాను ఫేస్కి. సో ఈ క్రీము ఇలా టెక్స్చర్ వచ్చి ఈ విధంగా ఉంటుంది క్రీమీగా. దీన్ని ఫేస్కి అప్లై చేసుకునేసి దాన్ని కొంచెంసేపు 10 to 15 minutes massage చేసుకోవాలన్నమాట. ఇలా మసాజ్ చేసుకున్నప్పుడు ఈ వైట్ క్రీమ్ అంతా కూడా మెల్ట్ అయ్యి ఆయిలీగా అవుతుంది. సో మన ఫేస్ మీద ఏదన్నా కూడా డట్ ఉన్నా ఆయిలీగా ఉన్నా కూడా అదంతా కూడా రిమూవ్ చేసేస్తుంది. సో ఈ విధంగా ఒక 10 మినిట్స్ నేను మసాజ్ చేసుకున్న తర్వాత మీరు గమనించినట్టయితే నా ఈ వైట్ క్రీమ్ అంతా కూడా ఆయిలీగా చేంజ్ అయింది. సో దీన్ని ఇప్పుడు నేను ఫస్ట్ అలాగే వాష్ చేసేయకుండా ఫేస్ మీద ఉన్న డట్ అంతా కూడా అంటే మురికి అంతా కూడా రిమూవ్ చేయడానికి ఒక టిష్యూ పేపర్ తీసుకొని ఈ విధంగా వైప్ చేసేస్తున్నాను. సో ఇలా వైప్ చేసేయడం వల్ల మన ఫేస్ మీద ఏదైనా మురికి ఉన్నా కూడా బాగా రిమూవ్ అవుతుంది. తర్వాత ఫేస్ వాష్ చేసుకుంటాను. Then face wash చేసుకునేసిన తర్వాత ఇప్పుడు నైట్ టైం స్లీపింగ్ టైం ఇది. సో నేను స్లీపింగ్ లిప్ మాస్క్ అనేది యూస్ చేస్తున్నాను ఇక్కడ. దీంతో పాటు మాయిశ్చర్ క్రీమ్ కూడా యూస్ చేస్తున్నాను. సో ఈ లిప్ మాస్క్ అనేది మన లిప్స్ని సాఫ్ట్గా ఉండేటట్టుగా డ్రై అవ్వకుండా యూస్ అవుతుంది. సో దీంతో పాటు నేను యూస్ చేసే మాయిశ్చర్ క్రీమ్ ఏమంటే ఇది anti wrinkle moisture cream. So face wash చేసిన తర్వాత మనం అలాగే వదిలేయకుండా ఏదన్నా ఒక మాయిశ్చర్ క్రీమ్ ఈ విధంగా అప్లై చేసుకున్నామంటే మన స్కిన్ డ్రైనెస్ అంతా కూడా రెడ్యూస్ అవుతుంది అండ్ స్కిన్ అనేది ఫిమ్గా ఉంటుంది, దానికి కావాల్సిన న్యూట్రియంట్స్ అంతా అందుతాయి. సో నేను ఈరోజు ఈ క్రీమ్ అప్లై చేసుకునేసి పడుకుంటున్నాను. యూజువల్గా అయితే నేను స్లీపింగ్ ప్యాక్ అనేది యూస్ చేస్తాను. ఈరోజు ఫస్ట్ క్లెన్సింగ్ క్రీమ్ యూస్ చేశాను కాబట్టి నాకు ఫేస్ ప్యాక్ అనేది ఏం అవసరం లేదు. ఈ విధంగా మాయిశ్చర్ క్రీమ్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. సో నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఐస్ స్కేటింగ్ ఈవెంట్ కూడా జరుగుతూ ఉంది. ఆ వీడియోని కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను, చూడండి. And thanks for watching. So ఎవరైనా మీలో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునేటువంటి వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. And see you in next video.